హలో అండి, నేను మీ సృజన. ఈరోజు మన ఛానల్లో కమ్మనైన బెల్లం Payasam తయారు చేసుకుందామండి. ఈ బెల్లము యూజ్ చేసి Saggubiyyamతో Payasam తయారు చేసుకుందాము. ఎలాగో సమ్మర్ వచ్చేసింది కనుక ఒంటికి చాలా చలవ చేస్తుందండి ఈ Saggubiyyam పరమాన్నం అనేది. ఈ Saggubiyyamని ముందుగా మనము ఒక 1 అవర్ నానబెట్టుకుందాము. ఇలా బౌల్లో ఒక కప్పు తీసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుని ఒక కప్పు వాటర్ పోసుకొని నానబెట్టేసుకుందాము ఒక 1 అవరు. ఇప్పుడు 1 కప్కి 3 కప్స్ వచ్చేసి వాటర్ తీసుకొని బాయిల్ చేసుకుందాము. 1 అవర్ నానితే కనుక ఒక 15 మినిట్స్లో మనకి ఈ Saggubiyyam అనేది బాయిల్ అయిపోతుంది. ఇదిగోండి, బాగా నానబెట్టుకుని తెర్లుతున్న వాటర్లో కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి బాయిల్ అవుతూ ఉంటుంది. మనము మరొక ప్యాన్ పెట్టుకుని ఒక 5 టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకుని కాజు కిస్మిస్ ఇవి రెండు దోరగా వేయించుకుని పక్కన తీసి పెట్టేసుకుందాము. నానబెట్టుకుందాం కాబట్టి ఒక 15 అంతే చాలండి, 15 మినిట్స్లో బాయిల్ అయిపోతుంది. చూడండి, బాయిల్ అయింది మనకి. ఇందులో ఒక కప్పుకి 1.5 కప్పు బెల్లం వేసుకుని బాగా కలియబెట్టుకుందాము ఇదంతా. ఇప్పుడు మిగిలినటువంటి ఈ ఘీ వేసేసుకుంటున్నాను. ఇందులో కలిపేసుకుని పక్కన దించి పెట్టేసుకుందామండి. ఇది కొంచెం కొంచెం చల్లారిన తర్వాత కాచి చల్లార్చి పెట్టుకున్నటువంటి పాలు వచ్చేసి 4 కప్స్ యూజ్ చేసుకుంటున్నానండి నేను. 4 కప్స్ పోసుకొని కలియబెట్టేసుకుందాం. కొంచెం ఒక 5 మినిట్స్ వేడి తగ్గిన తర్వాత ఈ పాలు పోస్తే విరగకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. కాజు కిస్మిస్ కూడా మనము వేసుకుని కలిపేసుకుందాం. అంతే అండి, కమ్మనైన బెల్లం Saggubiyyam payasam తయారైపోయింది. ఇలా వచ్చేసి ఇదే కొలతలతో కనుక చేస్తే కనుక చల్లారిపోయినా కానీ మనకు గట్టి పడిపోకుండా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుందండి. 3 cups water, 4 or 5 cups వచ్చేసి పాలు యూజ్ చేసుకుందాం. మొత్తం 7 కప్స్ యూజ్ చేసామండి. వీడియో నచ్చితే కనుక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.